అద్భుత దీవెనలు. నూతన జన్మవలన ఆశీర్వాదములు దొరికే. నూతన జన్మవలన ఆశీర్వాదములు దొరికే. శాపమును దూరపరచి, శాపమును దూరపరచి సర్వంబు క్రొత్త చేసే అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మరించితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. అద్భుత దీవెనలు. ఆశీర్వాదముల కొరకు పిలువబడి ఉన్న మనము, ఆశీర్వాదముల కొరకు పిలువబడి ఉన్న మనము ఆజ్ఞలను నెరవేర్చినచో, ఆజ్ఞలను నెరవేర్చినచో దీవెనలెన్నో పొందెదము. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మరించితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. అద్భుత దీవెనలు.